హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు బాదుషా అయితే చేయమంటున్నారండి. బాదుషా అనేది కొలతలతో సహా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దరు రండి. బాదుషా చేయడానికి ఒక కప్పు కొలత అయితే పెట్టుకున్నానండి. గోధుమ పిండితో అయితే ఈ బాదుషాలు చేస్తున్నాను. కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఈ తీసుకున్న గోధుమ పిండిలోకి అర స్పూన్ వంట సోడా, సాల్ట్ ఒక పావు స్పూన్, ఇది నెయ్యి అండి, నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి ఇది. ఒక స్పూన్ ఉన్నర దాకా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇది బేకింగ్ పౌడర్ అండి, ఇది కూడా వేసి చేస్తే ఇవి మంచిగా వస్తాయి బాదుషాలు అనేది. ఇది కూడా ఒక పావు స్పూన్ అంత అయితే వేసుకుందాం. వేసుకున్నవన్నీ ఇవి మంచిగా పిండిలో కలిసే వరకు అయితే కలుపుకుందామండి. నెయ్యి వేసుకున్నాం కదండి, ఈ పిండిలో మంచిగా కలిసే వరకు ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలండి. అలా రాలేదనుకుంటే కొద్దిగా నెయ్యి కానీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ముద్ద కట్టేలాగా వస్తే బాదుషాలు అనేవి మనకి మంచిగా వస్తాయండి. పిండి మొత్తానికి ఇవి మంచిగా కలిపేసాను. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ సాఫ్ట్ చపాతీ పిండిలాగైతే కలుపుకుందాం. నీళ్లు కొద్ది కొద్దిగా వేసుకొని ముద్దలాగైతే కలుపుకుందామండి. ఇలా ప్రెస్ చేస్తూ కలిపామంటే బాదుషాలు అనేది మంచిగా వస్తాయండి. పాకం పీల్చుకునేటప్పుడు ఇలా మనకి పొరలు అనేది ఫామ్ అవ్వాలి. ఇలా ఉండాలండి పిండి.
ఇలా ఒత్తామంటే మనకి ఏలు దిగేటట్టు ఉంటే పిండి అనేది మంచిగా కలిసినట్టు. ఇది ఒక అరగంట సేపు పక్కకైతే పెట్టేసుకుందాం.
ఇప్పుడు పాకం అయితే పట్టుకుందామండి బాదుషాలకి. ఈ కప్పుతో పిండి తీసుకున్నాం కాబట్టి దీని నిండా అయితే పంచదార తీసుకుందాం. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో పావు కప్పు వరకు వేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను.
కప్పు పంచదార తీసుకున్నాం కదండి, కప్పు నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. కప్పు నీళ్ళు వేసుకుని జిగురు పాకం వచ్చే వరకు ఇది పంచదారనైతే కరిగించుకుందాం.
పాకం అనేది మనకి రెండు వేళ్ల మధ్య ఇలా చూస్తే జిగురులాగా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా ఉంటే బాదుషాలు అనేది మంచిగా పాకాన్ని అయితే పీల్చుకుంటాయి. పాకాన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. దీనిలోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకుందామండి. పాకం అనేది చల్లారకుండా ఒక మూత పెట్టి అయితే ఇది పక్కకు పెట్టుకుందామండి. పిండి అనేది మనకి మంచిగా నానిందండి. ఇప్పుడు ఇవి బాదుషాలాగా అయితే చేసుకుందాం.
ఉండలన్నీ చేసుకున్న తర్వాత ఈ రెండు చేతుల మధ్యలో బాల్ లాగా చేసుకుంటూ ఏలుతో ఇలా ప్రెస్ చేసి తీసుకుంటే బాదుషా షేప్ అనేది వస్తుందండి మనకి. తీసుకున్న ఈ ఉండలన్నీ ఇలా చేసి అయితే ముందు పక్కకు పెట్టుకున్న తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. బాదుషాలన్నీ ఇలా రెడీ చేసి పక్కకైతే పెట్టానండి. స్టవ్ పై ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అనేది హీట్ అవ్వకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే మంటని మనం లో ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకున్న బాదుషాలు అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదండి.
ఆయిల్ అనేది గోరువెచ్చగున్నప్పుడు వేసాం కదండి. ఇవి ఇలా పైకి తేలుతున్నప్పుడు మంట అనేది కొంచెం మనం ఫ్లేమ్ అనేది పెంచుకోవాలి.
ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండగా ఈ బాదుషాలు అనేది వేసుకోకూడదు. గోరువెచ్చగున్నప్పుడే వీటిని వేసుకొని ఇలా పైకి తేలిన తర్వాత మంట అనేది కొంచెం పెంచుకుందాం. ఇవి మంచిగా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలండి. మనం గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి కలర్ అనేది మనకు తెలీదు, చూసి అయితే తీసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత పాకం అనేది చల్లారనివ్వకూడదండి. అది చల్లారితే మళ్ళీ వేడి చేసుకొని అయితే వేసుకోవాలి. మనకి బాదుషా అనేది మంచిగా ఇలా పగులుతా వస్తే పాకం అనేది మంచిగా తీసుకుంటుందండి. పాకం వేడిగుండి వేడి వేస్తున్నాం కాబట్టి పాకం అనేది మంచిగా తీసుకుని బాదుషా అనేది చాలా బాగుంటుందండి. మళ్ళీ వేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ అనేది వీట్గా ఉంది కాబట్టి స్టవ్ అయితే ఆపి మిగతా బాదుషాలు కూడా వేసుకుందామండి. ఇలా వేసామంటే లోపల ఉడకదు, పైన కలర్ వచ్చేస్తుంది. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండకూడదండి, ఉంటే ఇది లోపల అనేది ఉడకదు. నేను స్టవ్ అయితే ఆపేసి ఆయిల్ వేడి తగ్గిన తర్వాత మిగతా బాదుషాలు కూడా వేసుకున్నాను. బాదుషాలన్నీ మంచిగా రెడీ అయిన తర్వాత అయితే చూపిస్తానండి. బాదుషాలు చేయటం అయిపోయిందండి. ఎలా ఉన్నాయో చూపిస్తారండి. పాకం అయితే మంచిగా పీల్చుకున్నాయి చూడండి బాదుషాలు. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. బాదుషాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. ఒకటిది తుంచి చూపిస్తా చూడండి మన బాదుషాలు అనేది ఎలా వచ్చినాయో. పాకం అనేది మంచిగా పీల్చుకుందండి. టేస్ట్ కూడా అంతే బాగున్నాయి.